రేపే adivaram. Repu adivaram rojuna మర్చిపోకుండా మీ ఇంటి ప్రధాన ద్వారం అంటే gummam pakkana ఈ ఒక్క ఆకుని పెట్టండి చాలు. 4 వైపుల నుండి ధనం అనేది దూసుకు వస్తుంది. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. అష్ట ఐశ్వర్య
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యాపారంలో నష్టం రావటం, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం కావటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడగా లేకపోవటం, ప్రేమించిన వారు దూరం కావటం, పెళ్ళి ముడిపడకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు అయినా సరే ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజులలో పూర్తి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. వీరి సెల్ నంబర్ వచ్చి 9642355142. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను తొలగించుకోండి.
అనేవి కలుగుతాయి. అష్ట దరిద్రాలు కూడా తొలగిపోతాయి. కోటీశ్వరులుగా మారుతారు. ఇక మీ చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలు అయినా, దరిద్ర బాధలు అయినా, ఇతర ఏ సమస్యలు అయినా సరే తొలగిపోతాయి. అంతేకాదు మీ జీవితం అనేది ఖచ్చితంగా మీకు నచ్చిన విధంగా మారుతుంది. adivaram అంటే సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. adivaram రోజున చేసేటటువంటి పరిహారాలు, పూజలు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి. adivaram రోజున చేసేటటువంటి పరిహారాల వల్ల మన కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు పూర్వకాలంలో ఆదివారానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉండేది. adivaram రోజుల్లో ఎంతో ప్రత్యేక నియమాలను పాటించేవారు. కానీ ఇప్పుడు మారుతున్న కాలానికి అనుకూలంగా మనము కూడా మారవలసి వస్తుంది. అంతేకాదు adivaram రోజుల్లో మాంసాహారాన్ని ముట్టుకోకపోయేవారు, గోర్లు కట్ చేసుకోకపోయేవారు, ఇల్లుని కూడా దులపకుండా ఉండేవారు. ఇలా adivaram రోజుల్లో ప్రత్యేక నియమాలతో పాటించి నియమనిష్టలతో సూర్య భగవానుణ్ణి పూజించేవారు. ముఖ్యంగా ప్రతి adivaram కూడా సూర్య భగవానునికి ఆద్యాన్ని సమర్పించేవారు. ఆద్యం సమర్పించి సూర్య భగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించేవారు. అయితే ఎంతో పవిత్రమైనటువంటి రోజు adivaram, చాలా శక్తివంతమైనటువంటి రోజు. కనుక ఈ adivaram రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. gummam pakkana కేవలం ఈ ఒక్క ఆకుని పెట్టండి, సరిపోతుంది. ఇక మీ దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. అయితే కొన్ని రకాల చెట్లకి లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు ఉండటం వల్ల ఆ చెట్లకి ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. ఆ చెట్లను పూజించటం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. కోరుకున్నంత ధనం కూడా వచ్చి పడుతుంది. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అయితే adivaram రోజున ఈ ఆకుకి మరికాస్త శక్తి అనేది ఎక్కువగా వస్తుంది.
దైవశక్తి అనేది ఎక్కువగా వస్తుంది. దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. adivaram రోజున మర్చిపోకుండా ఈ చెట్టు యొక్క ఆకుని gummam pakkana పెట్టండి. ఎందుకు అంటే మనకు ఏ దృష్టి దోషాన్ని కూడా, ఏ దుష్ట శక్తిని కూడా ఇంట్లోకి రానివ్వదు ఈ ఆకు. ఈ ఆకుని మనం adivaram రోజుల్లో గనక ఈ యొక్క అంటే gummam pakkana పెట్టితే గనక ఖచ్చితంగా ఏ దృష్టి దోషాలు కూడా ఇంట్లోకి రావు. ముఖ్యంగా మనకు దృష్టి దోషం తగిలినా, నరదృష్టి తగిలినా, లేదా మనకు ఉన్నటువంటి నరదృష్టి రెట్టింపు అయినా అది adivaram రోజుల్లో ఎక్కువగా అవుతుంది. adivaram రోజుల్లో ఎక్కువగా దృష్టి దోషాలు కూడా తగులుతాయి. adivaram రోజుల్లో మనకు దృష్టి దోషాలు తగలడంతో పాటు చాలా రకాల సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అయితే మరి adivaram అత్యంత పవిత్రమైనటువంటిది. adivaram రోజుల్లో చేసేటటువంటి ప్రతి పూజకి పరిహారానికి రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. adivaram అత్యంత శక్తివంతమైనటువంటి రోజు కనుక adivaram రోజున మర్చిపోకుండా gummam pakkana ఈ ఒక్క ఆకుని పెట్టండి, సరిపోతుంది. ఇక adivaram రోజున మర్చిపోకుండా సూర్య భగవానునికి ఆద్యాన్ని సమర్పించాలి. ఇలా సూర్య భగవానునికి ఆద్యాన్ని adivaram రోజున సమర్పించటం వల్ల మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలు తొలగిపోతాయి, దరిద్ర బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. అయితే adivaram రోజున సూర్య భగవానునికి ఏ విధంగా ఆద్యాన్ని సమర్పించాలి, అసలు ఆద్యం సమర్పించడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అంటే, ఆద్యాన్ని సమర్పించటం వల్ల కలిగేటటువంటి ప్రయోజనాలు మనకు ఎప్పుడైతే ఉద్యోగంలో ఆటంకాలు ఉన్నాయో లేదా కుటుంబంలో సమస్యలు ఉన్నాయో, ఏవైతే కోరినటువంటి కోరికలు నెరవేరట్లేదో అవి అన్నీ కూడా నెరవేరుతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, adivaram రోజుల్లో సూర్య భగవానునికి ఆద్యం సమర్పించటం వల్ల కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి, ఆయురారోగ్యాలు కూడా కలిసి వస్తాయి, కోట్లకి అధిపతిగా మారిపోతారు, సకల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇక మన చుట్టూ ఉండేటటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. కనుక సూర్య భగవానునికి adivaram రోజుల్లో తప్పకుండా ఆద్యాన్ని సమర్పించాలి. ఆద్యం సమర్పించాలి అంటే ముఖ్యంగా దీనికి కావలసినటువంటివి ఏమిటంటే, ఆద్యాన్ని సమర్పించాలి అంటే ముందుగా మనం ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో ఉండేటటువంటి అంటే వాకిల్ని శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులు పెట్టి తరువాత మన తులసి కోట వాకిట్లో తూర్పు వైపున తులసి కోట ఉంటుంది కదా, తులసి కోటని పూజించి ఒక రాగి చెంబుని తీసుకొని అందులో నీటిని తీసుకొని అందులో ఎర్రటి మందారం పువ్వుని వేసి, ఆ మందారం పువ్వుని వేసిన తర్వాత దానిని మీ యొక్క చేతిలో పట్టుకొని అంటే తూర్పు వైపున నిలబడి తులసి చెట్టుకి పైనుండి దారలాగా సూర్యకిరణాలు పడుతున్నటువంటి సమయంలో పైనుండి దారలాగా పోస్తూ ఓం ఆదిత్యాయ నమః అనుకుంటూ ఆదిత్య హృదయాన్ని వచ్చిన వారు ఆదిత్య హృదయాన్ని పారాయణం చేస్తూ ఆద్యాన్ని సమర్పించాలి. లేదా ఓం ఆదిత్యాయ నమః, ఓం తులసి తులసి నమః అనుకుంటూ తులసి చెట్టుకి ఆద్యాన్ని సమర్పించాలి. అంటే సూర్య భగవానుడికి ఆద్యాన్ని సమర్పించాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా కటిక దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి నరదృష్టి సైతం తొలగిపోతుంది. నరదృష్టి, దృష్టి దోషం ఇవన్నీ కూడా తొలగిపోయి మనకు ఒక అద్భుతమైనటువంటి అంటే మంచి జరుగుతుంది. మనకు ఉద్యోగంలో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. విద్యాపరంగా ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇలా ఎలాంటి ఆటంకాలు అయినా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దరిద్ర బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. కనుక మర్చిపోకుండా రేపు ఆదివారం రోజున సూర్య భగవానునికి ఆద్యం సమర్పించండి. ఆద్యం సమర్పించడంతో పాటు తులసి దగ్గర మనం అంటే ఆద్యాన్ని సమర్పించడంతో పాటు gummam pakkana ఈ ఒక్క ఆకుని కూడా తప్పకుండా పెట్టండి. gummam pakkana ఈ ఆకుని పెట్టడం వల్ల కూడా మంచి జరుగుతుంది. అంతేకాదు మన ఇంట్లోకి చెడు శక్తులు అనేవి రాకుండా ఉంటాయి. అయితే ఆదివారం చాలా పవిత్రమైనటువంటి రోజు. ఆదివారం చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. కనుక ఆదివారం రోజుల్లో మర్చిపోకుండా ఈ పరిహారాలు చేస్తే గనక దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దుష్టశక్తుల చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఎంతో పవిత్రమైనటువంటి రోజు ఆదివారం. ఈ ఆదివారం రోజున మర్చిపోకుండా ఇలా చేయండి. gummam pakkana ఈ ఆకుని పెట్టండి. అయితే రేపు ఆదివారం రోజున gummam pakkana ఈ ఆకుని పెట్టడం వల్ల చెడుని, నెగిటివిటీని మన ఇంట్లోకి రానివ్వదు. ముఖ్యంగా నరదృష్టి. నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని ఇక ఆదివారం రోజున తప్పకుండా gummam pakkana ఈ ఆకుని పెట్టడం వల్ల నరదృష్టి వంటి దృష్టి దోషాలు తొలగిపోతాయి. నరదృష్టి, దుష్టశక్తుల ప్రభావం, దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా కేవలం ఈ యొక్క అంటే ఈ రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల, ఇలా ఆద్యం సమర్పించడం వల్ల అన్ని రకాల సమస్యలు, కష్టాలు కూడా తొలగిపోతాయి. అయితే ఈ యొక్క ఆదివారం రోజున gummam pakkana మరి ఏ ఆకుని ఎలా పెట్టాలి అనేటటువంటి అంశాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక రాగి ఆకుని తీసుకోండి, లేదా ఒక మందారం ఆకునైనా తీసుకోవచ్చు. ఈ రెండింటిలో ఏ ఒక్క ఆకుని తీసుకున్నా సరే ఈ రెండు ఆకులు కూడా దరిద్రాన్ని తొలగిస్తాయి. అయితే ఈ రెండు ఆకులకి కూడా దృష్టి దోషాన్ని తొలగించే అంత శక్తి అనేది ఉంటుంది. మందారం ఆకుని తీసుకున్నా పర్వాలేదు, లేదా మనం ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి రోజున అంటే రేపు ఆదివారం రోజున మందారం ఆకు అయినా రాగి ఆకు అయినా రెండింటిలో ఏదైనా ఒక ఆకుని తీసుకోవాలి. తరువాత ఆ ఆకు పైన గంధంతో స్వస్తిక్ గుర్తును వేయాలి. స్వస్తిక్ గుర్తు అనేది చెడుని తొలగిస్తుంది, మంచిని ఆకర్షిస్తుంది. కనుక స్వస్తిక్ గుర్తుని వేయాలి. తరువాత ఆ ఆకుని ఏదైనా ఒక ప్లేట్లో పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఆకు పైన కొన్ని బియ్యం, ఒక రూపాయి కాయిన్ అంటే ఏదైనా ఒక నాణెం వేయండి. రూపాయి నాణ్యాన్ని అయినా వెండి, ఇత్తడి, రాగి, బంగారం ఇలా ఏదైనా ఒకటి వేయండి. అలా వేసేసిన తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరాన్ని కూడా వేయండి. ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటివి, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటివి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి కనుక వీటిని తప్పకుండా వేయండి. ఇవన్నీ వేసిన తర్వాత లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాల కోసం ఈ యొక్క అంటే నమస్కరించుకోండి. మీ సమస్యలు తీరిపోవాలి అని నమస్కరించుకోండి. తరువాత మీ యొక్క సమస్యలు అన్నీ తీరిపోవాలి అని నమస్కరించుకున్న తర్వాత మీరు నిద్రించండి. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి అంటే ఈ పరిహారాన్ని సాయంత్రం 6 దాటిన తర్వాత చేయండి. ఎప్పుడైనా పరిహారాలు అనేవి సాయంత్రం 6 దాటిన తర్వాత మాత్రమే చేయాలి. సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ పరిహారాన్ని చేస్తే ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే 6 దాటిన తర్వాత మంచి ముహూర్తం అనేది ఉంటుంది. ఆ సమయంలో పరిహారాలు చేయటం వల్ల దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. కనుక సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి అందులో ఉండేటటువంటి కాయిన్ ఏదైతే ఉందో దానం చేయండి. మీరు అంటే దానం చేయగలిగేది అయితే దానం చేయండి. ఇక లేదు అనుకుంటే బీరువాలో దాచుకున్నా పర్వాలేదు. ఇలా మీరు దానం చేస్తే అంటే రూపాయి కాయిన్ని దానం చేయటం లేదా వెండి నాణాన్ని దానం చేయటం, పేదవారికి దానం చేయటం వల్ల మోక్షం కలుగుతుంది. అంతేకాదు సూర్య భగవానుని అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేస్తే దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. కోరుకున్నంత ధనం కూడా వచ్చి పడుతుంది. ఇక మర్చిపోకుండా ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి మంచి ఫలితం అనేది ఉంటుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు adivaram. మరి ఆ బియ్యాన్ని ఆకుని ఏం చేయాలి అంటే అవి పారే నీటిలో వేసినా పర్వాలేదు, ఆ బియ్యాన్ని పక్షులకి వేయండి. అంటే ఏదైనా మూగ జీవులకి ఆహారంగా బియ్యాన్ని వేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా కలిసి వస్తాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దుష్ట శక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు రేపు ఆదివారం రోజున gummam pakkana ఏ ఆకుని పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.